నాకు ఓంకార్. ఓంకార్.
ఓంకార్ అన్న ఇక్కడ వెళ్ళానా?
నాకు సీనన్న.
సీనన్న అక్కడ.
వెంకటన్న.
Okay right.
నాకు శేఖర్.
శేఖర్ అన్న ఇల్లు.
చెప్పినావు నువ్వు? గోవింద్.
అక్కడ పోండి మీరు, దవ్వండి.
అన్నా అన్నా.
కుర్మయ్య ఇంకోరు ఉన్నారు. మూర్తి.
గోవింద్.
రైట్. అయిపోయింది ఇక.
అయిపోయిందా?
నరసింహ. అంపైర్గా వసంత్.
మన టీం మెంబర్ అంపేరా నేను? మీ టీం మెంబరా? మీ మెంబర్స్ మదన్ అన్న టీం అండ్ నిక్సన్ అన్న టీం. ఇప్పుడు కబడ్డీ ఆడతారు. కాకతీయుల కాలం నాటి కబడ్డీ కాదు ఇప్పుడు, ఇప్పటి కబడ్డీ ఆడండి, సరేనా? ఫస్ట్ ఎవరు పోతారు?
కాకతీయ కబడ్డీ అంటే గోచులు కట్టాలి.
సరే ఓకే రైట్. ఇప్పుడు ఫస్ట్ కెప్టెన్ పోవాలి. ఇదో కబడ్డీ కబడ్డీ.
నువ్వు ఇప్పుడు కబడ్డీ అంటే స్టార్ట్ చేయి నువ్వు.
Okay right.
ఇప్పుడు అలా బంద్ చేయి.
బంద్ చేసిన ఇవన్నీ. అందరు గట్టిగా
అరే పట్టుకోవాలా విడిచిపెట్టాలా?
గట్టిగా పట్టుకోవాలి మీరు.
పడుకోక నేనే వస్తా.
రాయల్.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
ఇప్పుడు కెప్టెన్ పోవాలి ఫస్ట్. ఫస్ట్ కెప్టెన్. అలా ఉండాలా ఉండాలా, ఒక్క నిమిషం ఆగండి.
చెప్పులు.
లైన్ పెట్టాలి మీరు, చేతులు లైన్ పడతలేరు.
నీకు తెలియదు.
అట్లా కాదు.
లైన్ ఉండాలి, మళ్ళీ మీరు మీద పడితే కష్టం.
నేను
రైట్ అన్న, దో దగ్గర ఉంటే బాగుంటుంది.
అందుకనే వాళ్ళు చూడు.
లేదు లేదు, దగ్గర ఉండాలి మీరు, ఇట్లా ఉండొద్దు ఇట్లా.
ఇక్కడ చూడు, ఇక్కడ
ఇదో మీరు దగ్గర అట్లుంటేనే మంచిగా ఉంటుంది. నీ పోదురా,
చెల్పడి దొక్కనే అవుతుంది, చెల్పడి దొక్కనే అవుతుందండి.
తెలుపు ఒక్కని వద్దు.
ఇదిగానా ఇక్కడ.
అటో
మనం కూడా చేతులు పట్టాలి ఇప్పుడు.
రైట్, మళ్ళా మీరు దగ్గర ఉండండి, దగ్గర.
ఎక్కడైనా
ఇక్కడ వేసుకోవాలి కాబట్టి.
ఏయ్ ఏయ్ పైసలు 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 ఇవ్వాలి. మళ్ళా మళ్ళా అదా పోదురా, అదా పోదురా.
ఇల్లు పోవాలి కదా. ఏ లైన్ ఇల్లు పోవాలి, ఇల్లు కూడా పోవాలి.
అయిపోయింది, వీళ్ళు ఇప్పుడు వచ్చేది. రైట్.
కింద పడితే పడతాను లోపల అంటే నేను అదే పట్టుకోపోయాను అంటే.
ఓయబ్బా.
లేపాలి.
Out, out, captain out.
out point
పోదు రాడా.
అంపేరు పాయింట్ వచ్చిందండి.
వచ్చింది వచ్చింది.
యాది
ఓంకారన్న ఇప్పుడు ఆగా ఆగా ఓంకారన్న.
మాకు
నిక్సన్ అన్నకు పాయింట్. ఓంకార్ అదే అన్న మదనన్న అవుట్.
జరగనా
జరిగినా
ఓకే. వెళ్ళన్నా. రైట్. అవుటా? తాకిందా? తాకలేదా? ఎల్లు అదో అన్న గుమ్మడమన్న పోతాడు ఇప్పుడు.
ఇంకోరు పోవాలి.
గోవింద్ అన్న.
దోస్తారం బాగా అయిందా? బాగా
ఓయబ్బో.
పైన వేస్తారా చూద్దాం.
ఆ షర్ట్ అవతలంగరా.
దా
మళ్ళీ ఇప్పుడు అన్నా పోదురా అన్న.
దానా
నీవే పోవాలి ఇప్పుడు, నీదే వచ్చింది ఇంకా టైం. టైగర్కు టైం వచ్చింది. పైసలు భద్ర వాళ్ళ దగ్గుంటారు చూడు. ఒరు ఒరు ఒరు.
ఇంకా అయిపోయింది కదా ఎవరైనా లేపండి,
ఏం లేదు ఏం లేదు.
లాస్ట్లే.
లేప, లేపండి, లేపాలి.
ఏం చెప్పాలి?
ఇప్పుడు పోలేదు అన్న, పోవాలి. పోలేదు కదా, నువ్వు పోలే, నువ్వు పోలేదు, పోవాల్సిందే నువ్వు. పా.
ఏ మీరు అతను గేమ్ దాటిపోయారు, అవుట్ అవుతారు.
అయిపోయింది.
అవుట్ అంటాడు.
ఇప్పుడు ఒక్క నిమిషం. ఇప్పుడు
గెలిచిందే.
బొబ్బలి.
కాకతీయుల కిల్లా గ్రౌండ్లో నిక్సన్ అన్న మదన్ అన్న క్యాప్టెన్సీ సమక్షంలో ఇద్దరిట్లో నిక్సన్ అన్న టీం అయితే గెలుపొందింది. దీనికి బహుమతిగా ఓడిపోయిన టీం మదన్ అన్న టీము 116 రూపాయలు నిక్సన్ అన్నకి ఇవ్వాలి.
అబ్బాయి
సరిపోతుంది.
టికెట్లు.